న్యూరాలజీ ఓపీలో మనం కామన్గా చూసే కంప్లైంట్ headache. అన్ని హెడేక్లు ప్రమాదకరమైనవి కావు. ఇందులో ఒక 80 to 90% headaches కామన్గా వచ్చే హెడేక్స్. ఈ కామన్ హెడేక్స్ని మనం ప్రైమరీ హెడేక్స్ అని అంటాం. ఎందుకంటే ఇందులో ఎంత డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేసినా, అంటే ఎంఆర్ఐ స్కానింగ్ ఇలాంటి ఎంత ఇన్వెస్టిగేట్ చేసినా కూడా అన్ని రిపోర్ట్స్ నార్మల్గానే వస్తాయి. అందుకే వీటిని ప్రైమరీ హెడేక్స్ అంటారు. ఈ ప్రైమరీ హెడేక్స్లలో కామన్గా ఉండేది tension type headache and migraine. So ఈ మైగ్రేన్ని మనం ఎలా గుర్తించాలి ఫస్ట్ చూద్దాం. మనం యూనిలాటరల్ headache. ఈ migraine headache అనేది యూనిలాటరల్ అంటే ఒకవైపే స్టార్ట్ అవుతుంది. ఒకవైపు స్టార్ట్ అయ్యి స్లోగా ఎక్కువ అవ్వకుండా కొంత సివియారిటీ వచ్చిన తర్వాత బైలాటరల్ are హోలోక్రీనియల్ కూడా వచ్చే అవకాశం. Second point throbbing headache. Throbbing headache ఏంటంటే మనకు ఈ హార్ట్ బీట్ ఉంటుంది కదా, లబ్ డబ్ లబ్ డబ్ అంటూ ఉంటుంది. అలాగే మనకు బ్రెయిన్లో కూడా ఆ హార్ట్ బీటింగ్ అనేది తెలుస్తూ ఉంటుంది. థ్రాబింగ్ headache అంటే వస్తా పోతా వస్తా పోతా ఉంటుంది headache. ఇది థ్రాబింగ్ headache. ఇది ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ migraine. ఇక మూడవది నాసియా are vomiting. చాలామంది పేషెంట్లలో ఈ migraine headache ఉన్నప్పుడు vomiting వచ్చే సెన్సేషన్ కానీ లేకుంటే వామిటింగ్స్ అయిపోవడం కానీ మనం ఆల్మోస్ట్ 30 to 40% పేషెంట్లలో కామన్గా చూస్తుంటాం. Next point photophobia or phonophobia. అంటే ఈ headache ఉన్నప్పుడు ఏమైందంటే లైట్ కానీ ఎక్కువ లైట్ ఉన్నా కూడా ఇరిటేషన్గా ఉంటుంది. అలాగే ఎక్కువ సౌండ్ ఎవరన్నా సౌండ్ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇరిటేషన్గా ఉంటుంది. అంటే వాళ్ళకి ఆ headache ఉన్నప్పుడు చీకటిగా ఉండాలి అండ్ కామ్గా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఆరా. మైగ్రేన్లో విత్ ఆరా, వితౌట్ ఆరా అని రెండు రకాల హెడేక్స్ ఉంటాయి. ఇందులో ఈ ఆరా అంటే ఏంటంటే ప్రీమానిటరీ సిమ్టమ్స్. అంటే headache స్టార్ట్ అవ్వకంటే ముందే నీరసంగా ఉన్నట్టు కానీ, మూడ్ అంతా డల్ అయిపోవడం కానీ, అలసిపోయినట్టు టైర్డ్ అయిపోయినట్టు కానీ ఉంటుంది. అలాగే కళ్ళ ముందర జిగ్జాగ్ లైన్స్ కానీ, లేకుంటే కలర్డ్ హ్యాలోస్ కానీ, లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ స్మెల్ సెన్సేషన్స్ కానీ ఇలా తెలుస్తూ ఉంటాయి. ఇది కొంతమందిలో ఉంటుంది. ఒక 10 to 15 percent of పేషెంట్స్లలో ఈ ఆరా అనేది అంటే ఉంటుంది. ఈ ఆరా ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని క్లాసికల్ migraine అని అంటాం. ఆరా లేనప్పుడు కామన్ మైగ్రేన్స్ అని అంటాం. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ లక్షణాలు కనుక మనకు ఉన్నట్టయితే headache వచ్చినా మనం భయపడాల్సిన పని లేదు. ఇది ఒక migraine headache అని మనం భావించాలి. ఇలాంటి headache ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి న్యూరాలజిస్ట్ని సంప్రదించి వారి సలహా మేరకు మందులు వాడుకుంటే నయమవుతుంది, కంట్రోల్లో ఉంటుంది.